నిరాధార ఆరోపణలు చేయడం సమంజసం కాదని జనసేన పార్టీ మోపిదేవి మండల అధ్యక్షులు పీఏసీఎస్ చైర్మన్ పూషడపు రత్నగోపాల్ అన్నారు. మోపిదేవి మండల పరిధిలోని కే కొత్తపాలెం ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘం వద్ద రత్నగోపాల్ మాట్లాడారు. కూటమి ప్రభుత్వం సక్రమంగా రైతులకు యూరియా పంపిణీ చేస్తుందని అన్నారు. తాను బాధ్యతలు నిర్వర్తిస్తున్న కే కొత్తపాలెం సొసైటీపై తమ గ్రామానికి చెందిన వ్యక్తి ఆధారాలు లేకుండా ఆరోపణలు చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇప్పటి వరకు వచ్చిన యూరియాను రైతులకు సక్రమంగా పంపిణీ చేసినట్లు వెల్లడించారు. ఆరోపణలు చేసే వ్యక్తి కూటమి ప్రభుత్వాన్ని అబాసుపాలు చేయడానికి చూస్తున్నాడన్నారు. కొంతమంది విలేకరులు యూరియా అక్రమంగా తరలిపోతోందంటూ అధికారులను ఇబ్బందులకు గురి చేస్తున్నారని తెలిపారు. ఏ రైతుకు ఎంత యూరియా పంపిణీ చేశామో తాము చెప్పడానికి సిద్ధంగా ఉన్నామని, ఆరోపణలు చేసే వ్యక్తి కార్యాలయానికి వచ్చి తెలుసుకోవచ్చునన్నారు. ఆధారాలు లేకుండా అడ్డగోలుగా కూటమి ప్రభుత్వంపై నిందలు వేస్తే సహించేది లేదనన్నారు. రైతుల కోసం కూటమి ప్రభుత్వం నిష్పక్షపాతంగా పనిచేస్తుందని రత్నగోపాల్ పేర్కొన్నారు. అలాగే అదే గ్రామానికి చెందిన రైతులు తుటారం లక్ష్మీనారాయణ, తుటారం శ్రీనివాసరావు, మత్తి రఘులు తమకు యూరియా సక్రమంగానే అందిందని మీడియాకు తెలిపారు. ఈ సీజన్లో ఇప్పటి వరకు మూడు విడతలుగా ఒక వెయ్యి రెండు వందల ఇరవై ఐదు కట్టల యూరియా సరఫరా అయినట్లు సొసైటీ కార్యదర్శి తుటారం నాగమల్లేశ్వరరావు తెలిపారు. వ్యవసాయ శాఖ, రెవెన్యూ, పోలీసు అధికారుల సమక్షంలో ఎటువంటి విమర్శలకు తావు లేకుండా యూరియాను రైతులకు పంపిణీ చేసినట్లు కార్యదర్శి నాగమల్లేశ్వరరావు వచ్చిన ఆరోపణలకు వివరణ ఇచ్చారు.
ఈరోజు కే కొత్తపాలెం మోపిదేవి మండలం కే కొత్తపాలెం సొసైటీకి యూరియా రావడం జరిగింది. మో అదే పిఎస్సిఎస్ చైర్పర్సన్గా నేను దగ్గరుండి యూరియాని రైతులందరికీ కూడా ఇద్దరు ఎంతమంది రైతులున్నా ఎన్ని ఎకరాలు ఉన్నా సరే రైతుకి రెండు కట్టల కాడికి ఆధార్ కార్డు, పాస్ పుస్తకం తెచ్చుకున్న ప్రతి ఒక్కరికి కూడా వచ్చినది మనకి ఇరవై టన్నులు రావడం జరిగింది. ప్రతి ఒక్క రైతుకి కూడా అన్ని కట్టలు కూడా సప్లై చేసి అందరికీ అందించడం కూడా జరిగింది. ఎందుకు తెలియజేసుకుంటున్నామంటే ఇది కూటమి ప్రభుత్వం. కూటమి ప్రభుత్వంలో ఊరికే ఏదో ఒక రాయి వేసి యూరియా సోషల్ మీడియాలో వాళ్ళు మార్నింగ్ నుంచి కూడా సోషల్ మీడియాలో అనేక పుకార్లు, యూరియా తరలి వెళ్ళిపోయింది, యూరియా అమ్మేసుకు అమ్మేసుకున్నారు అని చెప్పి రకరకాల పుకార్లు రావడం కూడా జరిగింది. దానికి మన మోపిదేవి మండల ఏఓ గారు అయినటువంటి ఆఫీసర్ ఆవిడ గారు, అలాగే ఎస్ఐ గారు, మళ్ళీ అదేవిధంగా ఎంఆర్ఓ గారు, అదేవిధంగా స్పెషల్ ఆఫీసర్ గారు కూడా ప్రతి ఒక్కరూ కూడా ఈ సొసైటీకి వచ్చి కట్టలని లెక్క పెట్టుకుని దగ్గరుండి వాళ్ళు దగ్గరుండి అన్ని కట్టలు అయ్యే వరకు కూడా పంపిణీ చేయడం జరిగింది. ఎందుకు చెబుతున్నామంటే కూటమి ప్రభుత్వంలో అవినీతికి చాటు ఉండదు, చాటు తావు లేదని చెప్పి చెప్పడం కోసం మేము ఇది చెబుతున్నాం.
ఏదో చేసేసాం, మనం వాళ్ళ మీద మరకేసామని చెప్పి అనుకుని సోషల్ మీడియా వాళ్ళకి కూడా నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే కొంతమంది, అందరూ కాదు, కొంతమంది విలేకరులు కూడా ఏవో గారికి ఫోన్ చేసి, అధికారులకి ఫోన్ చేసి అక్కడ అవినీతి జరిగింది, కట్టలు ఎత్తుకుపోయారని చెప్పి వాళ్ళకి ఫోన్లు చేస్తే వాళ్ళు ఇక్కడ రావడం కూడా జరిగింది. ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా అధికారులు కూడా బెదిరించడం జరుగుతుంది విలేకరులు కొంతమంది. మీరు దాన్ని కూడా గుర్తుపెట్టుకోండి. మీ దగ్గర ఆధారాలు ఉంటే కనుక తీసుకురండి, మీరు తప్పకుండా ఇక్కడికి వచ్చి చెక్ చేసుకోండి. నా మీద ఎలిగేషన్ చేసినటువంటి దుట్ట మోహన్ శివరాజు గారికి కూడా నేను చెబుతున్నాను. ఎందుకంటే డైరెక్ట్గా మీ పేరే అందరూ చెబుతున్నారు, ఏవో గారు కూడా చెప్పారు మీరు నా రాత్రి రాత్రి కట్టలు అమ్ముకున్నారని చెప్పి. మీరు కూడా కూటమిలోనే ఉన్నారు. కూటమిలో ఉంటా మీదేదైనా ఉంటే కనుక దాన్ని వచ్చి చక్కదిద్దుకుని మాట్లాడుకుని చేసుకోవాలి. లేకపోతేనేమో ఏదైనా ఉంటే నిరూపించాలి. కానీ గాల్లో గడ్డేసామని చెప్పి కనుక అంటే కనుక ఇంకొకసారి ఈ విధంగా జరిగితే కనుక తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందని చెప్పి హెచ్చరించడం జరుగుతుంది.
క్రికెట్ కొత్తపాలెం అండి. నా పేరు తుటారం లక్ష్మీనారాయణ. మా సహకార సంఘం బ్యాంకులోకి యూరియా వచ్చిందన్న సంగతి మార్నింగే తెలిసింది. రాత్రి లోడ్ దిగిందని అన్నారు. రైతులందరూ కూడా లైన్లో నుంచున్నారు. సక్రమంగా జరిగింది. యూరియా వాళ్ళు ఇచ్చిన మెట్రిక్ టన్నులకిను ఇక్కడ స డిస్బర్స్ చేసిన కట్టలకు కూడా అంతా కూడా లెక్క సరిపోయింది. ఎవరో కావాలని అపోహలతో కట్టలు అమ్ముకుంటున్నారు. రాత్రి లోడ్ వెళ్ళిపోయింది. ఏ ఎందుకు రావు, మీరు అమ్ముకున్నారేమో, రా పొద్దు రాత్రిగా దిగింది, పొద్దుని లెక్క చూస్తే కట్టలు తక్కువేంటి, పొద్దున తెల్లారేపటికి వెళ్ళిపోయినాయో లెక్కలని అనేక అపోహలు వేశారండి. ఆ అపోహలకు తావు లేకోకుండా ఎంఆర్ఓ గారి సన్నిధిలోనూ అలాగే ఏఓ గారి దృష్టిలో కూడా వచ్చి ఎస్ఐ గారు, కానిస్టేబుల్స్ అంతా కూడా యూరియాని దగ్గరుండి సక్రమంగా డిస్బర్స్ చేశారండి. అది ఈ కే కొత్తపాలెనికే మాయని మచ్చ ఆ రకంగా ఫోన్లు చేసి యూరియా అమ్ముకుంటున్నారు చేస్తున్నారు అనేది మాత్రం ఎప్పుడు జరగదండి. అది జరిగి తీరదు కూడా నేను చెప్తున్నాను నేను అది.
నా పేరు శ్రీనివాసరావు అండి. కే కొత్తపాలెం, మోపిదేవి మండలం. మా సొసైటీకి నిన్న నాలుగు వందల యాభై కట్టలు వచ్చినాయండి. దాన్ని ఒక నాకు పది ఎకరాలు నేను కౌలుకేస్తున్నానండి. దాంట్లో ఐదు కట్టలుగా నాకు ఐదు కట్టలు ఇచ్చారండి. మళ్ళీ వస్తుంది తర్వాత ఇస్తామన్నారండి. శుభ్రంగానే ఇచ్చారు.
నా పేరు మత్తి రఘు అండి. మోపిదేవి మండలం, కృష్ణా జిల్లా, కే కొత్తపాలెం గ్రామం మాది. మాకు రాత్రి సొసైటీకి నాలుగు వందల యాభై కట్టలు వచ్చినాయి. పాస్ పుస్తకానికి రెండు రెండు కట్టలు చొప్పున మొత్తం అన్ని కట్టలు సవ్యంగా అందరికీ అందినాయి.